ఓం నమశివా అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ నెల ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయేది ఇదే అసలు మిస్ అవ్వకండి అండి ఒక బిగ్ క్విష్ణ అయితే మీకు ఎదురవబోతుంది అసలు ఏ విధమైన మార్పులు అనేవి రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి వీరి యొక్క గ్రహ గోచ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అదేవిధంగా ఎటువంటి పరిహారాలను పాటించాలి ఇటువంటి ఎన్నో విషయాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు ఎన్నెన్నో ఇబ్బందులు ఇటువంటి సమస్యలతో బాధపడక దిక్కుతో చిన్నటువంటి స్థితిలో ఉండేటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉన్నారు కదండి ఒక్కొక్కరికి ఒక విధమైనటువంటి సమస్య అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురవుతూ ఉంటుంది అది కుటుంబ సమస్యలు కావచ్చు వ్యాపారం కోర్టు విదేశీ ప్రయాణం ఆరోగ్యం రాజకీయం సంతానం ప్రేమ పెళ్లి ఆర్ ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఎదురయ్యేవి ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఒక్కసారి మన యొక్క గురువుగారిని అయితే సంప్రదించండి శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశస్సులో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు రాజు గారు మనం ఎక్కడ ఉన్న ఎటువంటి ప్రాంతాల్లో ఉన్నా కానో గురుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది ఒక్కసారి ప్రయత్నించి చూడండి ముఖ్య వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి ఉత్తరాచాడ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జరిగింది జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శనివారం రాశి చక్రంలో ఈ యొక్క రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుందండి ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి కోపం అనేది అధికంగానే ఉంటుంది అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు వీరి యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రవర్తనలో ప్రత్యేకమైనటువంటి లక్షణాలను అయితే కలిగి ఉంటారండి సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు అయితే వీరిలో ఉండేటువంటి కొన్ని అంటే అంతేకాకుండా వీరి యొక్క రీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారండి అత్యంత ధైర్యవంతులు ఉన్నటువంటి రాసుల్లో ఈ యొక్క రాశి ఒకటనే చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం మర్యాదలు అనేవి ఉంటాయండి అంతేకాకుండా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరిని కూడా ఆధారపడి అనే చెప్పుకోవాలి ఈ యొక్క రాశి వారేంటినండి వీరికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు అంటే వీళ్ళు సొంతకాల మీద నిలబడతారు ఎవరి మీద కూడా ఆధారపడరు వీరి యొక్క లైఫ్ని వీరే లీడ్ చేసుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు అంటే ఇష్టపడతారని కూడా చెప్పుకోవచ్చు ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు ఏ పని చేసినా కూడా అది మనసు పూర్తిగా చేస్తూ ఉంటారు అయితే ఏది చెప్పుకోకూడదో అదే చెప్పేసి చాలాసార్లు ఇబ్బందులు కూడా చిక్కుకుంటూ ఉంటారండి ఆ యొక్క సమయానికి ఏ మాట మాట్లాడతారో అదే మాట్లాడాలి అనేటువంటి విషయంలో వీరు ప్రత్యేకంగా ప్రవర్తిస్తారు అనే చెప్పాలి అలా చేసి వీళ్ళు అనవసరమైనటువంటి ఇబ్బందులను కొని తెంచుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులను కొని తీసుకొస్తూ ఉంటారని చెప్పవాలి ఇక అలాగే ఈ యొక్క రాజకారు నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారండి దానివల్ల క్రమశిక్షణను కూడా ఎదుకంగా అంటే ఎక్కువగా వీరి యొక్క ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు ఆరోగ్యానికి సమయ పాలనకు అధికంగా ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు ఇక వీరి జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండు ఉంటాయండి వీరు వీరి యొక్క జీవితాన్ని చాలా ఎత్తుగానో చూస్తారు అంటే ఉన్నతమైనటువంటి స్థితిలోనూ చూస్తారు ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తూ ఉంటారు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వచ్చినా అవి వెంటనే కూడా వీరి నుండి రిలీఫ్ అనేవి పొందుకోగలుగుతారండి ఎందుకంటే ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా అధిగమించుకోవడానికి కావలసినటువంటి సామర్థ్యము అనేది వీరి దగ్గర ఉంటుంది అనే చెప్పాలి ఇక ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల వల్ల పరిష్కారానికి మార్గము అనేది దొరుకుతుంది ఆర్థిక సమస్యలు దాంపత్య సమస్యలు ఉన్నటువంటి వారికి పరిష్కారం కాగల సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క గోచర ఫలితాల ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి అంటే ఈ యొక్క రాశి వారికి మానవత్వంపై మంచితనంపై ఎనలేనటువంటి అభిమానము అనేది ఉంటుందండి అప్పుడే పరిచయం అయినటువంటి వ్యక్తులను కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు వీరు ఎటైనా వెళ్తూ ఉంటే వీరు ఎదురుగా జాలిపడేటువంటి దృశ్యము ఏదైనా కనిపించిందంటే చాలండి వాళ్ళకి వీళ్ళు కష్టాలు ఓబిలో ఉన్నటువంటి వారిగా ఎదుటి వారిని అంటే ఆదుకోగలగా అనే విధంగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుందండి అందుకోసం వాళ్ళు వారి యొక్క బాధ్యతలను కూడా తమ యొక్క భుజాల మీదే వేసుకొని సహాయం అనేది చేస్తూ ఉంటారు అయితే దీన్ని అదునుగా చూసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ యొక్క రాశి వారికి చాలా తెలివిగా మోసం చేస్తూ ఉంటారండి అందరూ అందరి యొక్క మాటలకు లోబడి ఉండాలి అని అనుకుంటూ ఉంటారు అయితే ఈ యొక్క వ్యక్తులు ఏంటంటే అందరికన్నా తెలివైనటువంటి వారు అని గట్టి నమ్మకంతో ఉంటారండి ఈ యొక్క రాశి వ్యక్తులు ఎంత ఉన్నటువంటి స్థితిని సాధించినా సరే ఇంకా మరింత పురోగతిని సాధి తప్పన అనేది వీరిలో అధికంగా ఉంటుంది వీరి యొక్క వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను అనేది ఇస్తూ ఉంటారు ఆర్థిక విషయాల్లో సమయవర్ధంగా అంటే సమర్థవంతులుగా మీరు పేరు గడించుకోగలుగుతారు ఇక ఈ యొక్క రాశిగల జాతకులు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతర నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరండి వీరు అనుకున్నదే వీరు చేయాలి అనేటువంటి తపనతోతే ముందుకు వెళ్తూ ఉంటారు ఇక ఈ యొక్క వారి యొక్క అంచనాలు నూటికి తొంభై శాతం పాళ్ళు నిజమవుతాయని చెప్పుకోవచ్చు ఎందుకంటే వీరికి ఉండేటువంటి లక్షణాలు అంత గొప్పవి వీరిలో ఉండేటువంటి లౌక్యం కానీ వీరిలో ఉండేటువంటి మాట మంచితనం కానీ అదేవిధంగా వీరిలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలు అనేవి చెప్పాలి ఎవరితోనైనా కానీ ఇట్టే కలిసిపోతూ ఉంటారండి ఎవరినైనా కానీ ఇట్టే కలిసిపోతూ ఉంటూ వారిని ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనేటువంటి విషయం అనేది వీరికి బాగా తెలుసు అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ యొక్క వారికి బాగా తెలుసు అనే చెప్పాలి ఇక డబ్బు ఆస్తిపాసులు అధికారం ఇటువంటివి అన్ని విషయాలు కూడా ఈ యొక్క వారి దృష్టిలో పెద్ద విలువైనవి కావు అని చెప్పాలి కానీ ప్రచారకాంక్ష అన్నా కానీ కీర్తి అన్న వీరికి అయితే చాలా అంటే చాలా ఇష్టమనే చెప్పాలి రవి కుజా రాహు గురు మహర్దశలు బాగా యోగిస్తాయండి ఈ యొక్క రాశి వారికి ఇక అదే విధంగా రేపటి రోజు నుండి వీరికి సరైనటువంటి సమయము అని చెప్పుకోవచ్చు అవును మరో రెండు రోజుల్లో ఈ యొక్క రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి పూర్తిగా మీ యొక్క జాతి చక్రము అనేది అంటే మీ యొక్క జాతక చక్రము అనేది పూర్తిగా మార్పు అనేది చెందబోతుంది ఎంతో గొప్ప అదృష్టాన్ని అయితే మీరు చూడబోతున్నారు మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఒక జాతకపాఠను కల తగలబోతుంది అయితే ఇదంతా కూడా జరగడానికి ఒక మూల కారణం మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అనే చెప్పుకోవాలి జాతకంలో ఉన్నటువంటి అదృష్టము ఇది అక్షరాల నిజమండి మీ యొక్క అదృష్టమే మీకు బాగా కలిసి రాబోతుంది అంటే మీరు వెతుకుపోయినటువంటి తీగ కాలికి దొరికినట్లుగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క లక్ కారణంగా మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా ఇట్టే పోతుంది అంతేకాకుండా కొంత ఆశ్చర్యానికి కూడా ఇది మీకు కలిగిస్తుంది ఇక అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి ఆస్తి కలిసి రావడానికి కూడా మంచి అవకాశము అయితే మీకు అయితే కనిపిస్తూ ఉండండి విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి వారి యొక్క కళ అనేది చక్కగా ఫలిస్తుంది ఇబ్బందులతో పాటుగా మీరు ఆనందము మనశ్శాంతిని కూడా ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా త్వరగా సానుకూలమైనటువంటి పరిష్కారాన్ని ఇస్తాయి మీకు నిరుద్యోగ సమస్యలు అన్నిటినీ కూడా వదిలిపోతుంది ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఖచ్చితంగా లభిస్తుంది ఇక వృత్తి వ్యాపారం కూడా చకచక అభివృద్ధి అనేది చెందడం అయితే ప్రారంభిస్తాయండి డాక్టర్లు రాయలు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది బాగా పెరుగుతుంది తల్లిదండ్రుల నుంచి ఆశించినటువంటి స్థాయిలో సహాయ సహకారాలు అనేవి పూర్తిగా లభిస్తాయి శుభవార్తలు వినడం జరుగుతుందండి కొన్ని ఊహించినటువంటి శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి దీర్ఘకాలిక అనారోగ్యం నుండి అంతా కూడా బయటపడడానికి అవకాశం అయితే కనిపిస్తుంది కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది విదేశీ సంబంధాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ఇక మీరు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారో వాటికి ఇదంతా కూడా సరైనటువంటి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు ఇకపోతే ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు అనేది ఉండదండి లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని ఇస్తుంది మీ లైఫ్లో మీరు ఎప్పటి వరకు అంటే ఎప్పుడు చూడనటువంటి డబ్బును అయితే చూడబోతున్నారు అని చెప్పాలి ఆ యొక్క ధనాన్ని సరైనటువంటి ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ యొక్క డబ్బు అనేది సరైనప్పుడు బాగా యూజ్ అవుతుందండి డబ్బు ఉంది కదా అని ఖర్చులు అయితే పెట్టుకోకుండా అండి ఉన్నటువంటి డబ్బులు చక్కగా పొదుపు చేసుకొని వాడుకోవడం అయితే మీకు ఖచ్చితంగా అవసరమని చెప్పాలి లక్ష్మీదేవి మీకు డబ్బు అనేది ఎటువంటి లోటు లేకుండా చేసుకుంటుంది ఇక అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు కష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలను పొందుకోవడానికి జాతక రీత్యా మంచి దుష్భావాలను తొలగించుకోవడానికి ఈ యొక్క రాశి వారు మేము చెప్పబోయేటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే సరిపోతుంది ఈ జ్యోతిష పరిహారాలు అంతా కూడా మీకు మంచిగా జరుగుతుంది ఇక అదృష్టపు సంఖ్యలు వచ్చేసి ఒకటి నాలుగు ఐదు మరియు తొమ్మిది అండి ఆదివారము సోమవారం మీకు బాగా కలిసి వస్తాయి ఆ రోజుల్లో కనుక మీరు తలపెడితే ఏ పనులైనా కూడా మీకు మంచి అనేటువంటి ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు మీకు బాగా కలిసి వస్తుంది ఇక శుభకరమైనటువంటి సంకేతాలుగా చెప్పుకోవచ్చు బుధ గురువారాల్లో ఇటువంటి పనులు అనేవి తలపెట్టుకోకపోవడం అయితే మంచిదండి దీనివల్ల మీరు మీ యొక్క జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు ఈ యొక్క రాశి వారికి వ్యక్తుల యొక్క రవి కుజు రాహు గురు మహర్దశలు అయితే బాగా యోగిస్తాయండి శనిదశ కూడా మీకు బాగానే ఉంటుంది ఇక అదేవిధంగా శివార్చన ఆంజనేయ స్వామి యొక్క అర్చన మీకు బాగా మేలుకరమైనటువంటి ఫలితాలను తీసుకొస్తుందండి మీ మెడలో కాకిరంగు దారానికి రాగి నాణ్యము అనేది తగిలించి ధరించండి అండి దానివల్ల మంచి అదృష్టము అనేది కలిసి వస్తుంది ఈ వారంలో మీకు అంటే మీ కొరకు డబ్బును ఆకర్షించిన అటువంటి మిమ్మల్ని ఆర్థిక విషయాలు అన్నీ కూడా అయితే ఖచ్చితంగా చేయనున్నాయి మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఎటువంటి వస్తువులను అయితే తీసుకోవద్దు ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్నటువంటి దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి శాశ్వత అలవాట్లు అనేవి ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది ఇక మీరంటే సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయం లేచిన వెంటనే కూడా సూర్యుని ప్రార్థించడము లేదంటే ఉదయాన్నే సూర్య సూర్యభగవాను ఆరోగ్యం సమర్పించడం అయితే ఖచ్చితంగా అలవరుచుకోవాలి ఇలా చేస్తే కనుక మీకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు ఇక అలాగే ప్రతిరోజు కూడా ఓం భాస్కరాయ నమ అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పదిరించడానికి అయితే మీరు అయితే ప్రయత్నిస్తూ ఉండండి సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి సూర్య సూర్యభగవానికి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది సో చూస్తున్నారు కదండి మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీ యొక్క జీవితంలో ఇటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి అలాగే మీ యొక్క గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉన్నాయి ఇక ఈ యొక్క రాశివారు పాటించవలసినటువంటి పరిహారాలు సకల శుభాలు ఏ విధంగా కలుగుతాయి ఇలా ఎన్నో విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నామండి అలాగే మీకు నచ్చితే మీకు చేతనైతే మీకు ఉన్నంతలో పేదవారికి అనాథలకు ఆశ్రమాలకు ఇటువంటి వృద్ధులకు పిల్లలకు దాన చేస్తూ ఉండండి తద్వారా ఖచ్చితంగా మీరు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకో గలుగుతారు